చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎల్ఎల్సి తుంగభద్ర డ్యామ్కు సంబంధించి చైర్మన్గా మంత్రాలయం నియోజకవర్గం కౌతాల మండలం ఉప్పరహాలు సీనియర్ నాయకుడైనటువంటి చందాఖాన్ కుమారుడు టిప్పు సుల్తాన్ గారిని చంద్రబాబు గారు ఎన్నిక చేయడం జరిగింది.
నేను ఏదో కొట్టేసినావు. ఒకటి కూడా లేదు నిదానం సార్.
అలాగే ఉపాధ్యక్షుడిగా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలానికి సంబంధించినటువంటి రండి
ఆయన వచ్చినాడు, అవతల వచ్చినాడు. రాబారా వేసే దండ
రండి ఈయనను ఎల్ఎల్సి తుంగభద్ర బోర్డు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
ఆయన చదువే
ఇది మన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఇక్కడ ఉన్నటువంటి డీసీలు రమాకాంత్ రెడ్డి గారు అయితేనేమి, గోవర్ధన్ రెడ్డి గారు అయితేనేమి, మన అనంత సేనారెడ్డి గారు అయితేనేమి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి డీసీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరు అందరు
ఇది తెలుగుదేశం పార్టీ సాంప్రదాయం. చాలామంది ఆశించారు, కానీ పార్టీ నాయకత్వం ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జెస్ అందరూ కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి టిప్పు సుల్తాన్ గారిని అధ్యక్షుడిగాను ఉపాధ్యక్షుడిగా మన హుస్సేన్ సాబ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మన గాజుల దిన్నె అంటే జీడిపికి సంబంధించి కేఈ మల్లికార్జున్ గౌడ్ గారు, అలాగే చిన్న మధ్య మద్దయ్య గారిని ఉపాధ్యక్షుడిగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి రైతుల ఎన్నికలు శుభ పరిణామం. దీంతో మనం తెలియజేసేది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏ రోజు రైతు సంఘాలు కానీ, రైతు నీళ్లు కానీ, రైతులకు సంబంధించి కానీ ఎన్ని ఎలక్షన్లు అనేటివే జరపలేదు. సాగునీరు ఎలా తీసుకురావాలో తెలియదు, పంటలు ఎలా పండియాలో తెలియదు. కాబట్టి ఆయనకు మేము వచ్చిన వెంటనే ఆరు నెలల లోపల సాగునీటి ఎన్నికలు జరిపి రేపు రైతులకి ప్రతి ఆయకట్టు రైతుకు కూడా నీళ్లు అందించే ఉద్దేశం మా డీసీల పైన, డబ్ల్యూసీల పైన, చైర్మన్ల పైన, అలాగే మా నాయకులందరిపైన ఆధారపడుతుంది. ఈ రైతులందరూ కూడా మేము వాగ్దానం చేసేది ఏమంటే, ఎల్ఎల్సి నుంచి ఖచ్చితంగా తుంగభద్ర నీళ్లు మన వాటా మనం తీసుకొని వచ్చి రైతులకు అందించే బాధ్యతే మనందరిది ధ్యేయంగా చెప్తా ఉన్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి కూడా చైర్మన్ గారు సోమిశెట్టి గారు మాట్లాడతారు.
ఇంకేదో ఒకటి అయిపోయా. నేను మాట్లాడు, నువ్వే మాట్లాడాలి.
నేను ఏం అతను అప్పిల్లే ఇంకా అప్ప మన నమాజ్ ಮಾಡ್ಬೇಕು.
దా, ఇంకా ముగితుంది.
ఈరోజు మనకు ఎల్ఎల్సిలో ప్రాజెక్ట్ చైర్మన్గా ఇవ్వడానికి మనకు చంద్రబాబు నాయుడుకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దా, ఇట్లా రాబా. ఏ నుండు.
అయిన తర్వాత మన కర్నూలు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి అన్నగారికి మరియు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నగారికి మరియు కూడా చైర్మన్ వెంకటేశ్వర్లు గారికి, అయిన తర్వాత మన మన అందరికీ డీసీలకు మరియు నియోజకవర్గ అధ్యక్షులు అందరికీ ఎమ్మెల్యేలకు దస్తగిరి అన్నగారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మనకు మెయిన్ ఇంపార్టెంట్ మనకు వచ్చి డీసీలు పది మంది ఉన్నాము.
అందరూ డీసీలు, అందరు ఎమ్మెల్యేలు, మంత్రులకి
దాంట్లో మనకు అందరు తొమ్మిది మంది మనకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మనకు మెయిన్ ఇంపార్టెంట్ మన కాలువకు కర్ణాటక నుంచి ఆంధ్రాకి తెచ్చుకునే బార్డర్లోనే ఏడు వందల యాభై క్యూసెక్లు తెచ్చుకొని మన గవర్నమెంట్ని మన గవర్నమెంట్లోనే మనకు మంచి పొలాలకు నీళ్ళు అందించే ఉద్దేశంతోనే మేము ఈ దీన్ని దీన్ని ఈ దీంట్లో చైర్మన్గా రావడం జరిగింది. దీన్ని మేము అందరికీ సహకార సహకారాలు చేయిస్తానని, అయిన తర్వాత మనం అందరికీ న్యాయం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి
ఈ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి ధన్యవాదాలు రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
thank you.